Oh wonderful wonderful excellent Swarnagiri టెంపుల్కి అయితే వచ్చినాం.
రమణేశ్వరాలయం.
రమణేశ్వర ఆలయం దర్శించుకొని మళ్ళీ దారిలోనే పక్కనే మనకు swarnagiri అని ఉంటుంది, అందరికీ తెలుసు.
మైక్ పెట్టినా
swarnagiri temple దగ్గర ఉన్నాం. సో చాలా అద్భుతంగా ఉన్నది, మామూలుగా లేదు అసలు టెంపుల్ అయితే. చూడండి ఎంటరింగ్లోనే మనకు మన వెంకటేశ్వర స్వామి అయితే యాక్చువల్లీ అటు ఫ్రంట్ అటు, ఇది బ్యాక్ సైడ్ నుండి. వావ్ వావ్ సూపర్ అసలు నైస్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో వెంకటేశ్వర స్వామి. సార్ రండి రండి ఫాస్ట్ ఫాస్ట్గా. మనం ఏం చేయాలంటే ఇక వెళ్తూనే ఉండాలి, ఇక వెయిట్ అస్సలు మనం ఆగద్దు ఎక్కడ.
హాయ్.
సో చూడండి ఎక్సలెంట్ అద్భుతంగా ఉంది. నైట్ టైం కదా, అంటే 6 కంప్లీట్ 6 అయిపోయింది, 6 o'clock దాటిపోయింది కాబట్టి బాగుంటుంది ఇప్పుడు ఈ టైంలో. చలో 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 చలో. సో చాలా అద్భుతంగా ఉంది టెంపుల్, ఫస్ట్ టైము. సో ఫ్యామిలీని తీసుకొని రావాలి అసలు యాక్చువల్లీ, అంత బాగుంది.
गंगा नदी के वही 10 लाख के अंदर
సార్ మురళీ సార్, ఇది పరిస్థితి కష్టమే దర్శనం, కానీ ఒక ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోదాం. అదే. సో క్రౌడ్ మాత్రం ఫుల్ ఉంది, మామూలుగా లేదు. సో దర్శనం కావాలంటే మినిమం నాకు తెలిసి ఒక 3-4 అవర్స్ అయితే పడుతుంది అనుకుంటా, అంతేనా?
అంతే.
మన దర్శనం అంటే ఇక బయట నుండి మొక్కుకొని పోవడమే వెంకటేశ్వర స్వామిని. ఓ అద్భుతంగా ఉంది.
మేము వచ్చిన రోజు కూడా దర్శనం చేసుకోలే.
అవునా, అంతమంది ఉన్నారు అప్పుడు కూడా, ఇంకా జనాలు.
ఇప్పుడు సేమ్
సో చూడండి ఇదైతే కాంప్లెక్స్. సార్ సార్ ఇందులో ఏముంటుంది?
ఇది విఐపీలకు లంచ్.
వావ్ చాలా అద్భుతంగా ఉంది.
ఏది ఇది విఐపీస్ ఉండడానికి
సో టెంపుల్ అయితే లోపలికి వెళ్దామంటేనేమో వాసవి శ్రీ వాసవి అమ్మవారి సన్నిధి. చూడండి ఎలిఫెంట్ చాలా అద్భుతంగా ఉంది సార్, బాగుంది సార్. ఇటు నిలబడండి కొద్దిసేపు సార్, ఇక్కడ నిలబడండి.
చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ, చాలా చాలా అద్భుతంగా ఉంది.
సూపర్, బాగుంది బాగుంది. ఇది ఎంట్రన్సా, ఇది ఎగ్జిటా?
ఇది
ఇది కూడా ఒక ఎంట్రన్సేనా?
ఇది ఒక గోపురం అంతే.
not exit not ఎంట్రన్స్, అది
అన్ని
గోపురమా?
ఎగ్జిట్ కాదు ఎంట్రన్స్.
సందర్భాల్లో ఓపెన్ ఉంది.
4 సైడ్స్ ఉంటాయి ఏంది ఇట్లాంటివి 4 సైడ్స్ ఉంటాయా?
4 సైడ్
ఇవాళ శివరాత్రి, మహాశివరాత్రి కదా, చాలా చాలా మంది వచ్చిళ్ళు. మీరు చూడండి, ఇది ఒక ఎంట్రన్స్, ఇది కూడా ఇలా కూడా వెళ్ళొచ్చు మన లోపలికి. ఇది కంప్లీట్ టెంపుల్ అవుట్ సైడ్, మనకు లోపల ఉంటుంది అసలు దేవుడు. బట్ ఇప్పుడు జనాలు మాత్రం చాలా మంది ఉన్నారు. సో మేము ఆల్రెడీ రమణ మహేశ్వరం పోయి వచ్చినాం. అక్కడ 2000 శివలింగాలు అయితే ఉంటాయి. ఆ 2000 శివలింగాలను దర్శించుకొని వచ్చినాం. సో చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో, వావ్. సో కంప్లీట్ నేచర్ చూడండి, అద్భుతంగా ఉన్నది, అసలు మామూలు లేదు. సో ఇది మనకు swarnagiri temple out side look ఇది.
ఎంత టైం పడుతుంది సార్ చెప్పండి? మంచిగా ఫ్రెష్
చాలా టైం పట్టేస్తుంది అంటే
ఫ్రెష్ గాలి కావాలంటే ఇట్లాంటి దగ్గరలో హైదరాబాద్కి రావచ్చు.
హైదరాబాద్ దగ్గరలో. ఇక నాకు అందుకే ఇంత ఫేమస్ అయింది సార్ ఇది, అంత ఈజీ ఏం కాదు ఇది. సో అద్భుతంగా ఉంది అసలు కాంప్లెక్స్. గోపురం చూడండి, వామ్మో గరుడ మామూలు లేదు, అద్భుతంగా ఉన్నది. ఓ మన వెంకటేశ్వర స్వామి, ఓ అసలు అద్భుతంగా ఉంది సార్, అసలు ప్రతిదీ అద్భుతంగా ఉంది.
మనోడు కదలకుండా బొమ్మలకి నిలబడ్డాడు.
ఇది చూడండి చుట్టూ swarnagiri చుట్టూ ఇలా ఉంది. ఒక ప్రదక్షిణ అయితే చేస్తున్నాం మేము swarnagiri చుట్టూ. వావ్, ఆహాహా, హనుమంతుడు, హాయ్, జై హనుమాన్, జై హనుమాన్. తెలిసి ఇక్కడ లోపలికి పోతే సో ఇన్సైడ్ ఇలా ఉంది, అద్భుతంగా ఉంది అసలు. ఇక్కడ ఏది వీడియో చేయాలో ఏది తీయద్దో అర్థం కావట్లేదు, ఎటు చూసినా అద్భుతంగానే ఉంది. హనుమాన్ చూసినా? హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఇంకా పిల్లలు ఎంత అద్భుతంగా చేస్తున్నారు. Wow wow, nice dance.
వరదరాజ దేవ ఆశ్రిత సురభోజ పరా తాంగిడతక తరిగిడతక తాంగిడతక తరిగిడతక తరికిటతోం తత్ తరికిటతోం తత్ తత్ తరికిటతోం తత్ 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 తరికిటతోం తరికిటతో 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 ద్రిగిడత కిటతక జంత తది ధనత ధనాం ఘనత ధనాం ధిమి ద్రిగిడత కిటతక జంత తది ధనత ధనాం ఘనత ధనాం ధిమి ద్రిగిడత కిటతక తత కిటతక ద్రిగిడత కిటతక తత కిటతక ద్రిగిడత కిట ద్రిగిడత కిట తత కిట ద్రిగిడత కిట ద్రిగిడత కిట తత కిట ద్రిగిడత కిట ద్రిగిడత కిట తత కిట ద్రిడత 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 ద్రిడత.
Nice, super dance, nice dance,
మనం తీసుకో వాళ్ళతోటి మనం తీసుకోరాదా?
బాగా చేస్తున్నారు కదా.
అట్లా వద్దంటారా? మనం తీసుకోరాదా వాళ్ళతోటి?
ఎందుకు ఇంకా రండి.
ఇలా పెట్టేస్తే
గోపురం ఎందుకు అవసరం లేదు ఇట్లా దిగండి, గోపురం పడుతుంది సార్ అవసరం. వావ్, ఎంత ఎక్సలెంట్ పడుతుంది సార్.
అవును మొత్తం వస్తుంది కదా, కంప్లీట్గా కవర్ అవుతుంది.
మొత్తం కంప్లీట్ రాదు సార్, ఇంత రాదు.
మొబైల్ దాంట్లో వస్తలేదు,
వాళ్ళు డ్యాన్సులు చేస్తారు అనుకుంటా. చూడండి అద్భుతం అసలు, చాలా బాగుంది. ఇటు యాగాలు చేస్తున్నారు, ఇటైతే యాగాలు చేస్తున్నారు కంప్లీట్గా. అది మనకు టెంపుల్ ఎంట్రన్స్, ఇది గర్భగుడి ఉన్నట్టున్నది. ఈ గర్భగుడి లోపలికి వెళ్ళాలంటే చాలా మంది ఉన్నారు జనాలు అయితే, పబ్లిక్ ఫుల్గా ఉన్నారు. సో అందుకే ఇంకా మేము వెళ్ళలేకపోయినాం. సార్ మీరు దిగుతారా సార్? ఒక్క నిమిషం ఎట్రండి. ఏ మనోళ్ళేరు
వాళ్ళంతా అటే వెళ్ళిపోయారు.
సార్, ఇటు చూడండి ఎంత బాగుంది. ఏం చాలు, మనకు మినిమం వచ్చిందిలే కానీ నిలవండి నిలవండి. సూపర్ వస్తుంది చూడండి.
గృచ్ఛమశాంతో నిష్ఠావాంగపరాయణః
కంప్లీట్ యాగాలు చేస్తూ ఉన్నారు, యాగాలు చేస్తూ ఉన్నారు ఇక్కడ యాగశాల ఇది.
గోపతిర్గోప్తా వృషభాక్షో వృషప్రియः
నివర్తి నివృత్తాత్మా సంక్షేప్తా క్షేమకృచ్చివః.
శ్రీవత్సవక్ష శ్రీవాస శ్రీపతి శ్రీమదాంబరః
om namo venkatesaya నమః, om namo venkatesaya నమః, om namo
శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావనః.
శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయः
venkatesaya నమః.
స్వంగస్యతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః.
ఆత్మా విధేయాత్మా సత్కీర్తిశ్చిన్న సంశయः
సార్ రండి.
ఉదీర్ణः సర్వజశ్చక్షురణీశः శాశ్వతస్థిరః నోదనః.
నైస్ నైస్.
అనిరుద్ధో ప్రతిరథః ప్రద్యుమ్నామిత విక్రమః
చూడండి మన జల వస్తుందా? ఇట్లేదమ్మా,
కారణే మేహాసౌరిः శూరः శూరజనేశ్వరः.
ఇటుకెళ్ళా రండి.
వావ్, నిజంగా ఈరోజు మహాశివరాత్రి రోజు చాలా అద్భుతంగా ఉంది. ఓం నమ శివాయ. వావ్ సార్ మొక్కండి సార్.
బ్రాహ్మణో బ్రహ్మే బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః
సూపర్ అసలు. నేను తీస్తాను, సూపర్ అసలు. పెట్టుకుని అన్న సార్ పెట్టండి సార్. రండి ఇక్కడికి. చూడండి అద్భుతంగా ఉంటుంది. పైనుండి చూపిస్తాను ఇంకా నేను. వావ్. సో ఇప్పుడు మనం ఈ వ్యూని పైనుండి చూద్దాం, పైకి వెళ్దాం సార్. మనం పైనుండి చూడాలి సార్, అది పైనుండి చూడాలి. పైకి ఎక్కుదాం పదండి. ఆగ రండి రండి, వస్తున్నా వస్తున్నా, I'm coming. అసలు ఇది వెంకటేశ్వర స్వామి సన్నిధానం చాలా సూపర్ ఉంది. వావ్,
అద్భుతం అబ్బా, మస్తుంది.
ఏ అసలు మామూలుగా లేదు సార్. ఒక్కసారి పైకి వెళ్ళి పైనుండి కూడా తీయాలి సార్, సూపర్ వస్తాను. ఎట్లా ఎట్లా
హాయ్ ఫ్రెండ్స్,
సూపర్ వ్యూ అసలు మామూలుగా లేదు సార్. ఒక్కసారి పైకి వెళ్ళి తీద్దాం రండి. అసలు భలే ఉన్నాయి లైటింగ్కి,
చాలా బాగుంది
అద్భుతంగా కనబడుతుంది సార్. అసలు కన్నుల పండుగ ఉన్నదబ్బా. ఈ ఒక్క దృశ్యం చాలు. జనాలు చూడండి, జనాలు కూడా నైట్ ఇక్కడ ఉంటే అసలు నిద్ర కూడా రాదు నన్ను అడిగితే. చాలా బాగుంది, నైస్.
సార్. నేను అనుకున్నా దీనికి పెయింట్ వేయలేదు.
గరత్మంతుడు.
కూర్చోరా.
ఒక్కసారి ఇట్లా వెళ్దాం, మరీ దూరమా కాదు కదా,
లేదు.
తొందర. om namo venkatesa.
swarnagiri రమణేశ్వరం అయితే వెళ్ళొస్తున్నాం. సో ఫుల్ టైర్డ్ అయిపోయినాం, అయినా మా వాళ్ళు కొంచెం పాటలు పాడి కొంచెం మమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారనుకుంటున్నాం సార్. కానివ్వండి.
Okay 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 sir. Okay, good evening to one and all. మళ్ళీ వన్స్ అగైన్ నేను సార్ నాకు ఒక అవకాశం ఇచ్చాడు ఒక పాట పాడడానికి. మళ్ళీ ఒక పల్లె పాట పాడాలనుకుంటాను. Okay, thank you friends. చూడా చక్కని తల్లి, చుక్కల్లో జాబిల్లి, నవ్వుల్లో నాగవల్లి, నా పల్లె పాల వెళ్ళి, మళ్ళీ జరమంటూ ఉంటే సూరమ్మో. తల్లి నీ కడుపున బుడుతా మాయమ్మ, కోడి కూయంగా తెల తెల్ల వారంగా, పాలు కడవల్ల నిండా పల్లె బంగారు కొండ, పారుతున్న ఏరు పచ్చ పచ్చని పైరు, ముత్యాల ముగ్గుల్లో సిగ్గు.
ఏమైందనా?
గలగల్ల పారేటి గంగమ్మ తల్లిని నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ, నల్లరేగల్లకు మళ్ళించినాడమ్మ. కాళేశ్వరము తోటి లక్షల ఎకరాలు కలకలలాడించే మన పెద్ద రైతన్న, కలకలలాడించే మన పెద్ద రైతన్న. ఎట్లుండే మన పల్లెలు గతమంతా నెర్రెబారిన నేలలు, ఏడేండ్ల ఈ పొద్దులో మెల్లంగా చిగురించే మన బతుకులు. బక్క పలుచని వాడు ఉక్కు గుండెల వాడు బందూకులా గదిలినాడు, అక్కరొచ్చే పనులు ఒక్కొక్కటే చేస్తూ రెక్కలే దొడుగుతున్నాడు. ఓకే,
అద్భుతమైన పాట, మహా అద్భుతంగా పాడారు
ఎట్లుండే మన పల్లెలు, నైస్ సాంగ్,
చాలా గొప్పగా పాడారు సార్.
ఎమ్మెల్యే సారు బాగా.
చాలా చాలా అద్భుతమైన పాట ఇది. అయితే మన కేసీఆర్ సార్ సాంగ్ ఇది, చాలా అద్భుతమైన సాంగ్.
మన కేసీఆర్ సార్, కేసీఆర్ సార్.